రేపటి నుంచి పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. రేపు ఎల్లుండి లోక్సభ ఎంపీలు ప్రమాణం చేయనున్నారు. ప్రొటెం స్పీకర్ అంశం ఇప్పటికే వివాదంగా మారగా ప్యానెల్లోని ముగ్గురు విపక్ష సభ్యులు సహకరించుకుంటే అధికార పక్షం వ్యూహంపై ఆసక్తి నెలకొంది. రేపు ఢిల్లీకి వెళ్తున్నారు సీఎం రేవంత్. ఎంపీల ప్రమాణ స్వీకారానికి హాజరవుతారు. పలువురు కేంద్ర మంత్రుల్ని కలుస్తారు.
18వ లోక్సభ తొలి సమావేశాలు సోమవారం నుంచి ప్రారంభం కానున్నాయి. ముందు కొత్తగా ఎన్నికైన ఎంపీల చేత ప్రొటెం స్పీకర్ ప్రమాణ స్వీకారం చేయిస్తారు. కొత్తగా ఎన్నికైన ఎంపీల ప్రమాణ స్వీకారం 2 రోజుల పాటు కొనసాగనుంది. మొదట ప్రధాని మోదీ, ఆ తర్వాత ప్యానెల్ స్పీకర్లు ప్రమాణం చేస్తారు. అనంతరం కేంద్ర మంత్రుల ప్రమాణం రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తో మొదలవుతుంది. తర్వాత స్వతంత్ర హోదా సహాయ మంత్రులు, ఆ తర్వాత సహాయ మంత్రులు, ఆ తర్వాత కేంద్రపాలిత ప్రాంతాలు, రాష్ట్రాలకు చెందిన ఎంపీలు ప్రమాణం చేస్తారు. సోమవారం అండమాన్ నికోబార్, ఏపీ, అరుణాచల్, అస్సోం, బీహార్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల ఎంపీలు ప్రమాణం చేస్తారు. మంగళవారం తెలంగాణకు చెందిన ఎంపీలు, చివరగా పశ్చిమ బెంగాల్ ఎంపీలు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్ సభ్యుల ప్రమాణ క్రమం అరకు ఎంపీతో మొదలై చిత్తూరుతో పూర్తవుతుంది. తెలంగాణ సభ్యుల ప్రమాణాలు ఆదిలాబాద్తో మొదలై ఖమ్మంతో ముగుస్తుంది. తొలి రోజు 280 మంది ఎంపీలు, రెండో రోజు 264 మంది ఎంపీలు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఒక్కో ఎంపీ ప్రమాణ స్వీకారానికి 1 నిమిషం సమయం కేటాయిస్తారు. మరోవైపు లోక్సభ ప్రొటెం స్పీకర్ అంశం ఇప్పటికే వివాదంగా మారింది. సీనియర్ను కాదని జూనియర్కు అవకాశం ఇవ్వడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తోంది కాంగ్రెస్. 8 సార్లు లోక్సభకు ఎన్నికైన సురేష్ను కాదని లోక్సభ ప్రొటెం స్పీకర్గా బీజేపీ సభ్యుడు మహతాబ్ను ఎంపిక చేయడం ద్వారా నిబంధనలు, సంప్రదాయాలను ప్రభుత్వం ఉల్లంఘించిందని విపక్షం ఆరోపిస్తోంది. లోక్సభ ప్రొటెం స్పీకర్ భర్తృహరి మహతాబ్కు సహకారం అందించేందుకు విపక్షం నుంచి ఇప్పటికే 3 సభ్యులను నియమించారు. అయితే ఆ ప్యానెల్లో ఉండేందుకు వారు విముఖత చూపిస్తున్నారు. బుధవారం స్పీకర్ ఎన్నిక జరిగేంత వరకు Congress MP K Suresh, DMK MP TR Baalu, TMC MP Sudip Bandyopadhyay ఈ ప్యానెల్లో ఉండేలా తొలుత నిర్ణయించారు. ఈ ముగ్గురితో పాటు బీజేపీ సభ్యులు రాధామోహన్ సింగ్, ఫగ్గన్ సింగ్ కు చోటు కల్పించారు. అయితే భర్తృహరి నియామకంపై తమ అభ్యంతరాల నేపథ్యంలో ఈ పదవుల్ని ఆమోదించకూడదని విపక్షాలు నిర్ణయించుకున్నాయి. నూతన సభ్యుల ప్రమాణ స్వీకారంలో ప్రొటెం స్పీకర్ మహతాబ్కు సహకరించేందుకు ప్యానెల్లోని తమ సభ్యులు సిద్ధంగా లేరని విపక్ష నేతలు ప్రకటించారు.